ఇక ఈ వీడియోలో ఉన్న రౌడీ షీటర్ జగదీష్ను 5 రోజుల క్రితమే గంజాయి కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో ఈ వీడియో 5 రోజుల క్రితమే రికార్డ్ చేసినట్టు అర్థమవుతోంది. ఈ వీడియోకు సంబంధించిన అంశాలు ఇప్పటికే పోలీసుల దృష్టిలో ఉండడంతో అసలు ఈ మొత్తం వ్యవహారంపై పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ సంచలన వీడియోకు రౌడీషీటర్ శ్రీకాంత్ పెరోల్కు ఏమైనా లింకులున్నాయా అనే చర్చ కూడా జరుగుతోంది. కొద్ది రోజుల క్రితం పెరోల్పై బయటకు వచ్చిన రౌడీషీటర్ శ్రీకాంత్ అరుణ రాసలీల వ్యవహారం బయటకు రావడం సంచలనం సృష్టించింది. దీంతో రౌడీషీటర్ శ్రీకాంత్ పెరోల్ని రద్దు చేసి విశాఖ జైలుకు తరలించారు. ఆ తర్వాత అరుణను సైతం పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. రౌడీషీటర్ శ్రీకాంత్ పెరోల్ కోసం తాను సిఫారసు చేసిన విషయం వాస్తవమే అని, అయితే అధికారులు దాన్ని తిరస్కరించారని కోటంరెడ్డి వెల్లడించారు. ఆ తర్వాత కొద్ది రోజులకే శ్రీకాంత్కు పెరోల్ ఏ రకంగా వచ్చిందో విచారణ చేయాలని ఆయనే డిమాండ్ చేశారు.